హాయ్ అండి, రాంపల్లి డబుల్ బెడ్రూమ్ గవర్నమెంట్ లోపల ఎట్లుంటుందో నేను చూపిస్తున్నా చూడండి. ఫ్యామిలీస్ అయితే చాలా అంటే చాలా ఫ్యామిలీస్ వచ్చినాయి, కొన్ని కాదు. ఎందుకు ఇన్ని రోజులు ఏంది ఇట్లా ఇన్ని ఫ్యామిలీస్ వచ్చినాయి అంటే దానికి కారణం మాత్రం మనకు వచ్చిన నోటీస్. ఆ నోటీస్ ఎట్లాంటిది అంటే 7 డేస్లలో మీరు మనకి నోటీస్ ఇచ్చిన తర్వాత 7 డేస్లలో రాకపోతే ఎందుకు రాలేదు, అసలు మీ ఇబ్బంది ఏంటిది, మనకి ఇల్లు ఇచ్చి 18 మంత్స్ కంప్లీట్ అయిపోయింది, 18 మంత్స్ నుంచి రాకపోవడానికి కారణం ఏంటి? ఏమన్నా అంటే చాలామంది స్కూల్స్ స్కూల్స్ అంటున్నారు కదా. ఈ హాలిడేస్ తర్వాత ఎవరైతే ఇక్కడ వచ్చి షిఫ్ట్ కాలేదో వాళ్ళకైతే ఇల్లు క్యాన్సిల్ అవుతుంది, అట్లనే ఫోన్కి అయితే నోటీస్ వస్తుంది అని అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. కాబట్టి దానివల్ల జనాలు అయితే బీభత్సంగా వచ్చిర్రు. దాదాపు మనకు ఒక్క బ్లాక్లో 120 ఫ్యామిలీస్ ఉంటే ఆల్మోస్ట్ 80 ఫ్యామిలీస్ అయితే దిగిపోయినారు. హాలిడేస్ మటుకు కొంతమంది హాలిడేస్ అయిపోయే వరకు వెరిఫికేషన్ ఉంటుందిలే అప్పటి వరకు ఉందాంలే అని కొంతమంది వచ్చిర్రు. లేదు అట్లా కాదు మేము మొత్తానికి ఇక్కడే ఉండదలుచుకున్నాం, ఎట్లాగా స్కూల్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా ఇక్కడనే ఏదన్నా స్కూల్లో వేసుకుంటాము అని కొంతమంది అయితే వచ్చినారు. కానీ వీలైనంత వరకు అయితే రావడానికి ట్రై చేయండి. ఇన్ని రోజులు నార్మల్ ఎంక్వైరీ మాత్రమే ఉంటుండే, ఖాళీ వస్తుండే చూసుకుంటుండే వెళ్ళిపోతుండే. మేము అక్కడికి వచ్చి అయితే 7 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. 7 మంత్స్ నుంచి కూడా దాదాపు ఒక 10 టైమ్స్ దాకా వెరిఫికేషన్ అయ్యింది. కానీ ఎప్పుడు కూడా ఇంత స్ట్రిక్ట్ అయితే కాలేదు. కానీ ఈసారి చాలా అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంది. కాబట్టి వచ్చిన దాన్ని ఎందుకు వదిలేసుకోవడం, అందుకనే వీలైనంత వరకు రావడానికి అయితే ట్రై చేయండి. ఆల్మోస్ట్ ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫిఫ్త్ వరకు జనాలు ఎవ్వరు రావట్లేరు. నైన్త్లో టెన్త్లో ఉన్న వాళ్ళేమో వర్క్ చేయించుకుని మరీ వస్తున్నారు. అందుకే అట్లా కాకుండా వీలైనంత వరకు అందరూ రండి. ఎందుకంటే ఇప్పుడు ఇష్యూస్ కూడా ఇది లేదు అది లేదు అని చెప్పడానికి లేదు. ఎందుకంటే మనకు హాస్పిటల్ లేకుండే ఇప్పుడు మన గేట్ ముందే హాస్పిటల్ ఉంది, స్కూల్స్ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, అట్లాగే లిఫ్ట్ కూడా 24 అవర్స్ ఉంది. కొంచెం వాటర్కి మనకు ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఇంతకు ముందుకు మనకు ఫ్యామిలీస్ చాలా తక్కువ ఉంటుండే, వాటర్ అయితే ఫుల్ స్టోరేజ్ ఉంటుండే. ఇప్పుడు ఫ్యామిలీస్ ఎక్కువ అయ్యేసరికి వాటర్ అనేది కొంచెం తక్కువ అవుతుంది అంతే. దానికి కూడా వాళ్ళు ఏమంటారు నోటీస్ అయితే ఇచ్చినారు. ఇంకా రెగ్యులర్గా వాటర్ వస్తాయి, అవి కూడా మంజూరా వాటర్ వస్తాయి అని అయితే చెప్తున్నారు ఎవరైతే మనకి ఇన్ఛార్జ్లు ఉన్నారో వాళ్ళు. ఇంకొకటి మనకి బస్సు సౌకర్యం లేకుండే బస్సులు కూడా వచ్చినాయి. కాబట్టి వీలైనంత వరకు రావడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే మనకి స్ట్రిక్ట్ ఎంక్వైరీ ఉంది. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో. ఒక్క బ్లాక్ దగ్గర కూడా అప్పుడు మనుషులు కనిపించకపోతుండే మేము వచ్చినప్పుడు అయితే. కానీ ఇప్పుడు చూడండి ప్రతి బ్లాక్లలో కన్స్ట్రక్షన్ అవుతుంది, ప్రతి బ్లాక్ దగ్గర జనాలే జనాలు. చాలా అంటే చాలా మంది షిఫ్ట్ అయిపోయినారు. అందుకనే వీలైనంత వరకు అయితే రావడానికి ట్రై చేయండి. వచ్చిన దాన్ని క్యాన్సిల్ చేసుకోకండి. ఎందుకంటే ఇంకా కొన్ని రోజులైతే మనకి ఏవైతే ఇక్కడ షాప్స్ ఉన్నాయో ఆ షాప్స్ కూడా ఓపెన్ అయితే ఇంకా మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉండదు. ప్రతి ఒక్క వస్తువు మనకి ఇక్కడనే దొరుకుతుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు ఎవరి బ్లాక్లలో వాళ్ళైతే హోల్సేల్ షాప్స్ అయితే పెట్టుకున్నారు. చాలా కిరాణా షాపులు అయితే ఓపెన్ అయినాయి మన రాంపల్లిలో.
అంత దూరం బయటికి వెళ్ళకుండా అయితే. అలాగే ఇప్పుడు ఆ 10 షాపులు ఏవైతే మనకు 10 15 షాపులు ఇచ్చిండో అవి కూడా ఓపెన్ అయినాయి అనుకో, ఇంకా మనకి ఎట్లాంటి ఇబ్బంది ఉండదు. జనాలు చూడండి మంచిగా కాలక్షేపం చేస్తున్నారు సాయంత్రం పూట బయట కూర్చొని. ఇదంతా గ్రౌండ్ మనకైతే, మన షాప్స్ అయితే ఎక్కడ ఉన్నాయో అక్కడ ఇదంతా గ్రౌండ్ చూడండి. చాలా అంటే చాలా పబ్లిక్ ఉన్నారు, కొంతమంది కాదు. ఎప్పుడూ చూడలేదేమో ఈ జనం. ఇగో ఇవే షాప్స్ చూడండి. ఈ షాప్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఒకవేళ ఈ షాప్స్ ఓపెన్ అయిన తర్వాత కూడా మనం మెయింటెనెన్స్ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. మన మెయింటెనెన్స్ అంతా ఈ షాప్స్ ఓపెన్ అయినాక షాప్సే భరించాల్సి వస్తుంది, మనం భరించాల్సిన అవసరం లేదు. అప్పుడు మెయింటెనెన్స్ కూడా తక్కువ అయిపోతుంది. ఒకవేళ ఇవ్వాల్సి వచ్చినా కానీ అవి డబ్బులు అయితే మన బిల్డింగ్ ఇంప్రూవ్మెంట్కి అయితే ఖచ్చితంగా ఉండాలి. చాలామంది సెక్యూరిటీ గార్డ్స్లను పెట్టుకున్నారు, అట్లనే సీసీ కెమెరాలు కూడా సెట్ చేసుకున్నారు. మనకు షీట్స్ లైట్స్ కూడా వచ్చినాయి. ఈ చెట్లకి రెగ్యులర్గా వాటర్ వస్తున్నాయి. అట్లనే జిహెచ్ఎంసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెగ్యులర్గా వచ్చి క్లీన్ కూడా చేస్తున్నారు. ఇంతకు ముందున్న మన రాంపల్లి డబల్ బెడ్రూమ్స్కి ఇప్పుడున్న రాంపల్లి డబల్ బెడ్రూమ్స్కి అయితే చాలా అంటే చాలా తేడా ఉంది. కాబట్టి వీలైనంత వరకు అయితే రావడానికి ట్రై చేయండి. మీకు రాంపల్లి డబల్ బెడ్రూమ్ గురించి ఎట్లాంటి అప్డేట్స్ కావాలన్నా కింద కామెంట్ చేయండి. Please like, share and.